అన్న అన్న కొద్దిగా ఇంకో తల్లి, ఇంకెక్కువ మంది ఫోటో నీట్గా ఉంటుంది. చలో గద్దర్ నర్సన్న ఒక్కడే ఒక్కడు పాట.
ఈరోజు మనందరికీ పండగ దినం. మనందరి ప్రియతమ పెద్దన్న మందకృష్ణన్న పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ నలుమూలల నుంచి వచ్చినటువంటి నా తోటి గాయకులకు, కవులకు, అక్కలకు, చెల్లెళ్లకు, గాయకులకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలను తెలియజేస్తా ఉన్నా. మందకృష్ణన్న ఏ కార్యక్రమం చేపట్టినా మనస్ఫూర్తిగా నిండు మనసుతోని తెలంగాణలో ఉన్న కవులు, గాయకులు తరలి వచ్చిన విధానం చూస్తే నాకు తెలిసి ఈ గాయకులు, కవులు ఏ నాయకుడిని ఇంత ప్రేమించరన్నా, తెలంగాణ ఉద్యమం తర్వాత మిమ్మల్ని మాత్రమే ఇంత గొప్పగా ప్రేమిస్తున్నారని నేను అనుకుంటున్నా. మరీ ముఖ్యంగా నా గురించి చెప్తే మీ అందరికి తెలుసు, నేను ఏ నాయకుడి దగ్గర ఇన్ని గంటలు ఉండను, ఏ పార్టీ మీటింగ్కు నేను వెళ్ళను, మీ అందరికి తెలిసిన విషయం అది. మందకృష్ణన్ ఇచ్చిన పిలుపు మేరకే నేను ఆనాడు MRPS A B C D వర్గీకరణలో భాగంగా రావడం జరిగింది. ఈ రోజు అన్న బర్త్డే సందర్భంగా కూడా రావడం జరిగింది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ,
అన్న ఒక్క మాట, ఒక్క మాట అన్న, ఒక్క మాట, సారీ అన్న అడ్డు పడుతున్నా. ఈ వేదిక మీద ప్రస్తుతం ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో కళాకారులందరికీ అవకాశం ఇవ్వండి అన్న, ప్లీజ్. తిరిగి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, కళాకారులకు మాత్రమే అవకాశం ఇవ్వండి ప్లీజ్. మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, కళాకారులకు అవకాశం ఇవ్వండి. వాళ్ళొక తర్వాత కళాకారుల తర్వాత మళ్ళీ మన వాళ్ళందరూ ఒకసారి వచ్చి అన్నతోని శాలువాలు కప్పచ్చు, సన్మానం చేయొచ్చు, ఫోటోలు దిగచ్చు.
సంతు రెడీయా?
మీ అందరికీ అవకాశం ఉంటుంది. ప్లీజ్ కళాకారులకు అవకాశం కల్పించండి అన్న. మన కళాకారులు కూడా దీన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేయండి, కరెక్ట్గా నిలబడండి. భరత్ నువ్వు కొంచెం ముందుకు రా,
అందరూ మంచి కోరస్తో, విజిల్తో, చప్పట్లతో అన్నకు బర్త్డే విషయం తెలియజేయాలని కోరుతున్నా.
కొద్దిగా వెనక
అదే మాదిరిగా ఈ రోజు సాంస్కృతిక సలహా మండలి సభ్యులుగా ఎన్నికైనటువంటి నా తోటి మిత్రులు అంతర్పుర నాగరాజన్న కానీ, ఏపూరి సోమన్న కానీ, దరువు ఎల్లన్న కానీ, దరువు అంజన్న కానీ, పస్నూరు రవీందర్ అన్న కానీ, నల్గొండ బిడ్డ, పోరాటాల ఎర్రజెండా బిడ్డ మా నరసన్న కూడా మరొకసారి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారిని, వాళ్ళ ఉద్యమాన్ని గుర్తించి వారికి సాంస్కృతిక సలహా మండలిలో సభ్యులుగా ఇచ్చినందుకు చాలా సంతోషం అని కూడా ఈ సందర్భంగా మరొకసారి వారికి కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తా ఉన్నాను.
అన్న ప్లీజ్ ప్లీజ్. కళాకారులకు అవకాశం ఇవ్వండి.
రెడీ? అందరూ పాడాల సాంగ్. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు మందకృష్ణుడు, ఒక్కడే ఒక్కడు అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు ఎదురు నడిచే వీరుడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటాడు, చెదిరిపోయిన జాతులను కూడగట్టుతుంటాడు, చెదరగొట్ట శక్తుల చదరంగమాడ చాణక్యుడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు.
ముప్పై ఏళ్ల క్రితం నాడే ముప్పును పసిగట్టినోడు, ఎదురొచ్చిన ముప్పెనలకి చెమటలు పట్టించినోడు,
చెమటలు పట్టించినోడు,
చినుకై ఒక్కడుగునికి తుఫానుగా ఎదిగినాడు, అసమానతల తలలను సునామీ వలె ముంచినోడు,
సునామీ వలె ముంచినోడు,
లెక్కలేని రాతలు రెక్కలు తెగ నరికినేడు, వర్గీకరణ వాట లెక్క తేల్చుతున్నవాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు.
మనువాదుల బెదిరించిన మరో జాంబవంతుడు, అహంకార కోటలను కూల్చిన హనుమంతుడు,
కూల్చిన హనుమంతుడు,
రాజ్యంతో రాజీ పడి ఏనాడు బతకనోడు, తల ఎత్తుకు బతుకుటను నింగి తనకు సాటి రాదు,
తనకు సాటి రాదు,
వర్గవర్ణ భేదాలకు ఉరితాళ్లను బిగించాడు, పోరుకు పలు రకాల రాజ్యాంగం రచించాడు.
ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న మంద కృష్ణుడు.
నిలువెల్లా సమస్యలను కౌగిలించుకున్నవాడు, వెనకబడిన తన జాతిని ముందుకు నడిపించేటోడు,
ముందుకు నడిపించేటోడు,
గుణపాఠం చెప్పుకుంటూ కులపాలను దించినోడు, ముట్టడులే పెట్టుబడిగా కట్టుబడిన గుణవంతుడు,
కట్టుబడిన గుణవంతుడు,
ధిక్కారమే మా స్వరమున నరనరాన పొదిగినోడు, పోరాట కంఠంలో కొత్త వెలుగై ఉదయించినోడు. ఒక్కడే ఒక్కడు దళిత జాతి సూర్యుడు, ఒక్కడే ఒక్కడు అన్న
మందకృష్ణుడు ఒక్కడే ఒక్కడు, అందరి ఆత్మీయుడు, ఒక్కడే ఒక్కడు, ఎదురు నడిచే వీరుడు.
Thank you అన్న. సురేందర్ అన్న గట్టిగా విజిల్లు చప్పట్లు, ఎందుకంటే మందకృష్ణ అన్న గురించి అంత గొప్పగా ఆలోచించి ఈ కంఠం అయితేనే మరొకసారి తెలంగాణ అంతా పురివిప్పిన నెమలిలా నాట్యమాడతారని గుర్తించాడు అన్న. నేను ఎప్పుడు నేను మర్చిపోను. ఈ రోజు కూడా ఇంత గొప్ప కార్యక్రమం ఉందన్న, మీరు ఎక్కడ ఎంత బిజీ ఉన్నా నాకు సంబంధం లేదు, ఇది మన అన్నది కాబట్టి మీరు రావాలని చెప్పినప్పుడు సురేంద్ర అన్న చెప్పిన ప్రతి ఫోన్కి నేను రెస్పాండ్ అయ్యా. అన్న నేను వస్తానని మాట ఇచ్చాను, ఇచ్చిన మాట తప్పకుండా వచ్చాను. అందరినీ కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఒక సందర్భం చెప్పాలంటే తెలంగాణ ఉద్యమంలో నేను అంతగా లేను, నేను నల్గొండలో ఉండేది. మందకృష్ణ అన్న ఈ లక్ష డప్పుల కార్యక్రమంలోనే నేను రెడ్డి అన్న సంగతి అందరికి తెలిసింది. అసలు రెడ్డి అనే ఎవరికి తెలియదు జనరల్గా. వీళ్ళు ఊకే రెడ్డి రెడ్డి అనే రెడ్డి చేసి నన్ను దళితుడే అనుకున్నారు. నేను కూడా సంతోషంగా నర్సన్న అనేది ఎవరన్నా రెడ్డి అని పిలవగానే నేను అబ్బా ఈ ఎట్లా తెలిసింది ఆయన వీడికి అనుకున్నాను. అట్లుంటుండే. చాలా గర్వంగా ఉంది, ఎందుకంటే అనేక ఉద్యమాలు చేసినటువంటి ఉద్యమ రథసారథి మందకృష్ణ కోసం ఇంత గొప్పగా కవులు గాయకులు తరలి వచ్చారంటే, అన్న ఏముందో అన్న, ఏం మాయ చేసినావో వీళ్ళకి ఏం చేసినావో అన్న, నీ ముఖం చూసి వీళ్ళు ఇట్లా ఇట్లా ఇట్లనే వాలిపోతుండ్రు అన్న. వీళ్ళని తట్టుకోవడం ఎమ్మెల్యేతో కాదు, ఎంపీతో కాదు, ఎవరితో కాదు, ఎవరు చెప్పినా ఈయన వీళ్ళు ఇప్పుడు ఇన్నట్టు చేస్తారు. వాడు గోడసాటు పోయి తిట్టుకుంటూ వచ్చే రకం మేము మేము లెక్కే పెట్టాము ఎవరికి. అర్థమైందా? అట్లాంటి మనుషులు నిస్వార్థంగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి కృష్ణన్న అంటే సరే, వీళ్ళు మీరు ఉద్యమాలు మొదలు పెట్టినప్పుడు ఈ సగం మంది పుట్టనే పుట్టలేదు, ఎందుకంటే చాలా చిన్నపిల్లలు అయినా కానీ మీ పోరాటాల్ని చదువుకొని పాటల రూపంలో వినుక్కొని చాలా గొప్పగా వచ్చినటువంటి సంతోషంగా ఉంది. అదే మాదిరిగా అన్న the leader మన పృథ్వీ అన్న కూడా ఎక్కడ పోయినా కూడా రాముడికి లక్ష్మణులా అన్న ఎప్పుడు వెంట ఉంటావు, కానీ నువ్వు మౌన రుచిగా ఉంటావు కానీ తుపాకులు పెద్దగానే ఎత్తావు అన్న. సరే, నువ్వు కళాకారులకు అండగా ఉండాలని, మా అందరికీ పెద్దగా ఉండాలని కోరుకుంటున్నా. మా చెల్లె గంగ కూడా గొప్పగా అన్నల్ని అందరినీ గౌరవించుకోవాలి, గుర్తించుకోవాలని మా వల్ల వానకి కానీ, మా నాగరాజన్న కానీ, మా దేవరకొండ బిడ్డ కానీ, మా సందీప్, మా మానుకోట ప్రసాద్, మా వరంగల్ సీనన్న, మా అన్న, మా దరువంజన్న, దరువేలన్న, అనేకంగా అందరికీ కూడా మరొకసారి చాలా సంతోషంగా ఉంది నాకు. అంటే మీరు అవునన్నా కాదన్నా మనోళ్ళకి ఏంటంటే ఏదో అన్నా మాకు ఏదో ఇచ్చిర్రు మమ్మల్ని అంటారు, ఎందుకన్నా మీరు హ్యాపీగా ఉండండి, నేను వాళ్ళకన్నా ఎక్కువ మమ్మల్ని హ్యాపీగా ఉండమంటారు. కానీ నేనైతే హ్యాపీగా లేను వీళ్ళకి వచ్చినందుకు. ఎందుకనండి తెలంగాణ ఉద్యమంలో వీళ్ళ పాటలేంది, వీళ్ళ కలం కదలంది అసలు తెలంగాణ రాలేదు ఆ రోజు. నాకు తెలుసు అది, ఎందుకంటే నేను నల్గొండలో ఉన్నా విన్నాను సురేంద్ర అన్న, నిజం చెప్తున్నా, వీళ్ళందరి పోరాటం వల్లనే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పిన ఇంకా చాలా మంది కూడా ఉన్నారు, నేను పేర్లు చెప్పాను, ఇంకా కొంతమందికి న్యాయం జరగలేదు. కానీ ఇప్పుడు ఇక్కడున్న ఆరుగురిని కూడా గుర్తించాలి. సంతోషము, వీళ్ళ వల్లనే తెలంగాణ ఆ రోజు ఆడుతూ పాడుతూ తెలంగాణ జాతిని చైతన్యపరిచినటువంటి ఒక యుద్ధ వీరులు వీరు.
వాళ్ళు పోరాడితేనే తెలంగాణ వచ్చింది, వాళ్ళు తెలంగాణ వస్తేనే ఈ రోజు వీళ్ళందరూ నాయకులు, ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి అన్ని పార్టీలలో కూడా వాళ్ళు అయ్యిండ్రు. అందుకనే నా డిమాండ్ ఏంటంటే ఈ ఇచ్చిన అన్నలకు ఆరుగురు కూడా అందులో ఒక ఇద్దరికి ఎమ్మెల్సీలు ఇవ్వాలి, సేమ్ అన్ననే చెప్తున్నా. మళ్ళీ ఒక ముగ్గురికి ఆ రాష్ట్రంలో కార్పొరేషన్ చైర్మన్లు ఖాళీ ఉన్నాయి, సాంస్కృతిక సలహా మండలి చైర్మన్ కూడా ఇద్దరు ఇచ్చి ఈ ఆరుగురిని ఇంకా ప్రమోషన్ చేయాలని కూడా నా మాటగా మీ అందరి మీడియా ముందు నేను తెలియజేస్తా ఉన్నా, మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను కూడా ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటాను. అదే మాదిరిగా ఎందుకంటే పాట అంటేనే వరంగల్ సీనన్న వచ్చిన తెలంగాణలో నాకు జీతం రాలేదని బాధపడ్డ తీరు చూస్తే నాకు గుడ్ల నిండా నీళ్ళు వచ్చాయి. నిజంగా ఏంది అసలు కళాకారులు అంటే అందరూ సమానం, ఇవాళ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఒక అన్న పుట్టినరోజు సందర్భంగా ఒక రావాలని, ఆరుగురు అన్నలకు సన్మానం చేసుకోవాలని చెల్లెళ్ళు అక్కలు ఎంతో దూరంకి వెళ్ళి వచ్చారు, చాలా సంతోషం. కానీ ఏ కళాకారుడికి బాధ అనిపించినా, ఎవరికి బాధ వచ్చినా, ఎవరికి బాధ వచ్చినా, ఏ తమ్మునికి కష్టం వచ్చినా మీ అందరూ అండగా ఉండాలని త్వరగా నా అన్న సాలరీ అయితే ఇప్పించినటువంటి ఒక స్వీట్ కబురు నాకు వినిపించాలని మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అన్న బర్త్డే వేడుకలో మాట్లాడాల్సిన ఇంకొక మన అందరి ఆత్మీయుడు కృష్ణ నెంబడి మొదటి నుంచి కృష్ణన్న పోరాటంలో వెన్నంటి ఉన్న బహుజన బిడ్డ, ప్రశ్నించే గొంతుగా, తిరుగుబాటు బావుట పృథ్వీ అన్న రెండు మాటల తర్వాత అన్న కేక్ కట్ చేస్తాను. ఓకేనా?